Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం మాజీ ముఖ్యమంత్రి కడు పేద జగన్మోహన్ రెడ్డి విలాసవంతమైన భవనాలు, వాటి ప్రత్యేకతలు. ఇవి చాలామందికి తెలియని అంశాలు. నిజానికి నేను కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొను, కానీ రాజకీయాల్ని గమనిస్తాను. దాని మీద ఉండేటువంటి విమర్శలను, ముఖ్యంగా సద్విమర్శని యాక్చువల్గా దాన్ని అంటే అందులో ఉండేటువంటి ఏదైతే విషయాలు ఉంటాయో చెప్తాను. గత ఎన్నికల్లో అంటే మొన్న నాలుగో తారీఖు, గత నెల ఈ నెల 4వ తారీఖు రిజల్ట్ రాక మునుపు వరకు సభల్లో ఈ ఎలక్షన్కి పేదవాళ్ళకి పెత్తందారులకి మధ్య నడిచేటువంటి పోరాటం అని చెప్పుకుని వస్తూ ఉండేటువంటి ఈ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత కొన్ని నెలలుగా విశాఖపట్నంలోని రిషికొండ అనేటువంటి ఒక కొండ ఉంది. అది ప్రకృతి ప్రసాదించినటువంటి ఒక వరం ఆ నగరానికి. ఆ ఋషికొండకు బోడిగుండు కట్టించి అక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ని కూల్చివేసి దాని ప్లేస్లో చాలా విశాలమైనటువంటి చాలా సౌకర్యాలు కలిగినటువంటి అంతర్జాతీయ సౌకర్యాలు కలిగినటువంటి అధునాతన భవంతులను కట్టడం జరిగింది. కానీ అక్కడికి ఏ రోజు ఎవరిని ఒక్కరిని కూడా పర్మిషన్ ఇచ్చేటువంటి దాఖలాల్లో కోర్టులు ముట్టుకాయలు ముట్టినా కేంద్ర ప్రభుత్వం ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒప్పుకోకపోయినా ఎవరి మాట వినకుండా అక్కడ 7 బ్లాకుల్ని కట్టడం జరిగింది. ఇది నిన్న విశాఖ నుంచి గెలుపొందినటువంటి గంటా శ్రీనివాసరావు తన అనుచరులు ఇతరత్ర కొంతమంది సాధారణ పౌరులు కలిపి అందులోకి ఆ ఋషికొండ ప్యాలెస్లో ప్రవేశించడం జరిగింది. తద్వారా అనేక రకాలైనటువంటి విషయాలు బయట ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి తెలిసాయి. ఏంటండి అందరూ బోల్డు కట్టుకుంటూ ఉంటారు కదా అని, అలా కాదు. 7 బ్లాకులు కట్టారు. అందులో చివరి బ్లాకు ప్రత్యేకించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం, 6వ బ్లాకు ఒక అమ్మాయి కోసం, 5వ బ్లాకు ఇంకొక అమ్మాయి కోసం, మిగతావి మీటింగులకి పరిపాలనా సౌకర్యాల కోసం కట్టడం జరిగింది. ఇది బాగానే ఉంది, అన్ని ప్రభుత్వాలు అన్నీ ఇలాగే కట్టుకుంటూ ఉంటాయి కదా అని అనుకోవచ్చు. పాపం ఏమో ఏ ఏ ఏ ఏ కన్ను ఏది ఏ పద్ధతిలో ముఖ్యమంత్రి అయ్యాడో ఏమో, ఎప్పటికీ నేనే ఉంటాను అనుకున్నాడో ఏమో, భవనాలు కట్టడం జరిగింది. అక్షరాల 400 కోట్లు పైచిలు ప్రజాధనం పైపెచ్చు, ఆయన డబ్బులతో కట్టుకున్నవి కూడా కాదు. ఇంత పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని ఉన్న హరిత రిసార్ట్స్‌ని కూల్చివేసి అక్కడ ఇప్పటికిప్పుడు ప్రభుత్వం అవసరం కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? నిజానికి ఏ అవసరము లేదు. ఉన్నది ఉన్నట్టుగా ప్రజా పరిపాలన సజావుగా జరుపుకునేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే మనం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి 7వ బ్లాక్ గురించి చెప్పుకోవాల్సి వస్తే ఎంతో అన్ని విదేశాల నుంచి తెప్పించుకున్నవి. జస్ట్ ఒక కమోడు, బాత్ టబ్బు అవి జపాన్ నుంచి వచ్చినట అక్షరాల 28 లక్షలు. ఆ బెడ్డు, సోఫాలు, అక్కడ ఉన్నటువంటి టీవీలు నిన్న మొట్టమొదటిసారిగా ప్రజలందరూ చూడ్డానికి విజువల్స్ బయటకు రావడానికి కారణమైందన్నమాట. ఎందుచేత ప్రభుత్వం మారింది, అక్కడికి వెళ్ళడానికి ఆపడానికి ఎవరి తరము కాదు. ప్రభుత్వం అనుకుంటే ప్రభుత్వ పెద్దలు ఎవరైనా వెళ్ళొచ్చు. అలా మొట్టమొదటిసారిగా విశాఖ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు తన అనుచరులతోటి అది వెళ్ళడం జరిగింది. తద్వారా బాహ్య ప్రపంచానికి ఇది ఏమిటి అనేటువంటిది అనమాట. నిజానికి ఆయనకి నవరత్నాల్లాగే నవభవనాలు కూడా ఉన్నాయండి. చాలామందికి తెలియనటువంటి 9 భవనాలు ఉన్నాయి. భవనాలని ఎందుకంటున్నానంటే అవి భవనాలు కావు, కానీ మనం అలా చెప్పానన్నమాట. పులివెందుల్లో ఉంది, కడపలో ఉంది, 40 ఏళ్ల కిందటే మద్రాసులో కూడా ఒకటి ఉంది. అలా కాకుండా హైదరాబాదులో లోటస్ పాండ్, తాడేపల్లి ప్యాలెస్, విశాఖ ఋషికొండ, ఇది కాకుండా ముంబై, కలకత్తా, బెంగళూరు, వైట్ఫీల్డ్, ఇవన్నీ కూడా అంటే చాలా అధునాతన భవంతులు. కాకపోతే అత్యంత అధునాతన భవంతిగా తనే ఎంతకాలం ముఖ్యమంత్రిగా ఉంటానని అనుకుంటూ కట్టాడో ఏమో కానీ ఇది అత్యంత అధునాతన భవంతి ఈ ఋషికొండ అనేటువంటిది అనమాట. నిజానికి అది ఆయన కట్టేంత అవసరమూ లేదు. కానీ నిజంగా నేనే ఉంటాను, నేనే విశాఖ వెళ్ళిపోతాను, నేనే ఇందులో ఉంటాను, నేనే పరిపాలన చేస్తాను అనేటువంటి అహంకారంతో, అహంభావంతో, మదంతో ప్రజల యొక్క నెత్తిన అప్పుల కుప్ప పెట్టి ప్రజలే కట్టాలి ఇవన్నీ. తను నేను పేదలకి పెత్తందారులకి మధ్య పోటీ అని చెప్పి చెప్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర ప్రజలు ఎలా నమ్మారో, ఎలా ఎన్నుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
ఇది చాలా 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 అదేంటండి, మనది భారతదేశం, 80% మంది భారతీయులు ఉన్నాం. అలాగే మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కువ మెజారిటీ హిందువులే. అక్కడ నిలబడ్డ వాళ్ళు మీకు హిందువు ఎవరు కనిపించలేదా పరిపాలించడానికి? లేదా రెడ్డి, కాపు, కమ్మ, బలిజ, క్షత్రియ, బ్రాహ్మణ ఇంతమంది ఉంటే చివరిలో రెడ్డి అని పేరు పెట్టుకుని పరిపాలన సాగించి ఏ రకమైనటువంటి అధికార కార్యక్రమాలకి లేదా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలకి భార్యతో వెళ్ళనటువంటి క్రైస్తవానికి సంబంధించినటువంటి ఈ ముఖ్యమంత్రిని ఎన్నుకున్న ఈ 5 కోట్ల మందిని ఏమో మరి వాళ్ళు ఏమనుకుని చేశారో, ఏమనుకుని ఓటేశారో నాకైతే తెలియదు. ఇంతమంది ఉన్నారు. సరే, ఏమైంది? 5 ఏళ్ళు అయిపోయింది. అరాచక ప్రభుత్వం అమరావతిని అసలు ఎదగనివ్వలేదు, పోలవరాన్ని ముందుకు సాగనివ్వలేదు. కోట్లలో మైనింగు, కలప, ఇసుక అన్ని ఈ సహజ వనరుల్ని దోసుకుని కోట్లాధిపతులు అయిపోయారు ఎమ్మెల్యేలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దీనికి తోడు పనికి మాలిన మద్యాన్ని అమ్మి అదంతా ఆయనకి సంబంధించిన డిస్టిలరీలోంచి తీసుకుని ఆ ఊరు పేరు లేని మందులను అమ్మడం ద్వారా కొన్ని వందల కోట్లు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చాడు. ఇప్పుడు ఈ బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. ప్రజలారా, నాయకుడిని ఎన్నుకునేటప్పుడు ఆ నాయకుడు క్వాలిటీస్ చూడండి. వాళ్ళు ఇస్తానన్న సంక్షేమ పథకాలే కాదు, సంక్షేమ పథకాలు 2014లో, 19లో కూడా ఆఖరి చివరిలో కూడా పసుపు కుంకుమ కింద 6,000 రూపాయలు ఇస్తానన్నా కూడా చంద్రబాబు నాయుడినే ఓడిపించారు. హేమాహేమీలను 23 సీట్లకు కుదించారు. సరే, అందులో ఇద్దరు ముగ్గురు జంప్ అవడం ఏదో చేశారో ఏమో, అది తర్వాత విషయం. ఇప్పుడు మళ్ళీ అదే చంద్రబాబు మీకు కావాల్సి వచ్చింది. ఎందుకంటే రాజనీతిజ్ఞుడు, సెంట్రల్లో అనేకమైనటువంటి ప్రభుత్వాలకి ఆయన వెన్నుదన్నుగా నిలబడ్డాడు. అనేక రాష్ట్రపతి ఎన్నికల్లో వెన్నుదన్నుగా నిలబడ్డాడు. అట్లాంటి అనమాట. మనం కులాలను చూడకూడదండి, వ్యక్తుల్ని చూడాలి, రాజనీతి దక్షుణ్ణి చూడాలి. అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి. ఏ అనుభవం లేకుండా కేవలం ఏదో ఆయన నిలబడ్డాడు, ఫ్లోగా 151 సీట్లు సంపాదించాడు, దాంతో ఎంత ప్రజారంజక పాలన చేయొచ్చండి? ప్రజా విధ్వంస పాలన చేశాడండి.
ప్రజలారా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఓటు చాలా విలువైనది, ఓటు ఆయుధం. నిజానికి 151లో మధ్యలో ఉన్న 5 తీసేశారు, 11 సీట్లు ఇచ్చారు, ప్రతిపక్షం కూడా లేదు. కనీసం సామాన్య ఎమ్మెల్యేగా జగన్ సెక్రటరేట్కి రావాలి ఇద్దరు గన్మెన్స్ తోటి. ప్రతిపక్ష హోదా అన్నది లేదు కాబట్టి ఇంకా ఏమైనా ఒకటి రెండు ఇమ్మంటే ఇస్తారేమో తప్పితే అనమాట. ఈరోజు అదే గుడివాడ అమర్నాథ్, ఆయన చాలామంది కోడిగుడ్డు అమర్నాథ్ అంటారులేండి. ఆయన ఇది ప్రభుత్వం కట్టినటువంటివే, ప్రభుత్వం కోసం కట్టినటువంటి, రాష్ట్రపతులు ప్రధానులు వస్తే ఉండడానికి వీలు కానీ, అదేమిటండి రాష్ట్రపతి ప్రధాని వచ్చి ఉండేవాళ్ళు ఇంతకు మునుపు హైదరాబాద్లో దిల్కుషా గెస్ట్ హౌస్ అని, ఇంకో గెస్ట్ హౌస్ అని, మంజీరా గెస్ట్ హౌస్ చాలా ఉన్నాయి. కానీ ఇన్ని వందల కోట్లతోటి అవి మీరు ఉండడానికి కట్టుకుని అది అన్ని మిగిలిన అన్ని బ్లాకులు అవి కేవలం పోనీ మళ్ళీ హరిత రిసార్ట్స్గా వాటిని మార్చి కొంచెం చేద్దాము అన్నా కూడా అది ఎంతవరకు దాన్ని మళ్ళీ మార్చగలుగుతారో లేదా ఇంకా ఏదైనా దాన్ని ఇంకో రకంగా ఉపయోగించుకుంటారో తెలీదు. కానీ నాకైతే తోచినటువంటి సలహా ఏంటంటే, ప్రజలు ఇతరితర అన్ని ఆ ప్యాలెస్ని చూడాలనుకునే ప్రజలు విజిట్ చేయడానికి అక్కడికి వచ్చి వెళ్ళేవారికి ఒక 100 రూపాయల టికెట్ పెట్టి ఆ యొక్క 7 బ్లాకుల్ని చూపిస్తే నిజంగా ప్రభుత్వానికి కొంత రెవెన్యూ కూడా వస్తుంది. తర్వాత తర్వాత దాన్ని చంద్రబాబు ఎలాగూ రాజనీతి చాణక్యుడేలండి, ఆయన అందులో డౌట్ లేదు. దాన్ని ఏ రకంగా ఉపయోగించి దాని నుంచి మనం ఏమైనా రెవెన్యూ రాబట్టుకోవచ్చా అనేటువంటి విషయాన్ని ఆయన ఆలోచించడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రజలు ఒక అధినేతని లేదా పార్టీని ఎన్నుకునేటప్పుడు కేవలం మనకి ఫ్రీ బీస్ వస్తున్నాయి కదా అని చెప్పి ఎంతమందికి వస్తాయండి? 15%కి ఇవన్నీ వస్తాయి. మరి మిగిలిన 85%? కానీ లాస్ట్ టైం మాత్రం అందరూ నమ్మే వేశారు. డబ్బులు వచ్చిన వాళ్ళు వేశారు, పథకాలు వచ్చిన వాళ్ళు వేశారు, రాని వాళ్ళు వేశారు. కానీ ఈసారి మాత్రం ఆ తప్పు చేయలేదు. దేశ విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి ఓటు వేశారు. ఆ వేసినప్పుడే తెలిసిపోయింది అంత శాతం వచ్చింది అంటే జగన్ రెడ్డి ప్రభుత్వం. కానీ ఇంత పతనమవుతుందని చాలామందికి తెలియదు, ఇంత పతనావస్థకి పెడుతుందని. చేసిన తప్పులు ఎక్కడికి పోవు. ఇదే ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం.